హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు మా గోదావరిలో అసలైన గోరుమిటీల రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. గోరుమిటీలను చాలా విధాలుగానే చేస్తారండి, కానీ ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. చాలా అంటే చాలా గుల్లగా వచ్చి మంచి రుచితో అద్దరిపోతాయండి. sankranthi పండగకైతే మా ఇంట్లో తప్పకుండా ఈ గోరుమిటీలను చేస్తారు. మరి ఈ గోరుమిటీలను చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసే ముందు మన Shauryas Kitchen like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండలో పోసి ఎండబెట్టుకోవాలి. తర్వాత 100 గ్రాముల ఉలవలను గ్లాసుల లెక్కనైతే చిట్టి గ్లాసుడు ఉలవలను తీసుకుని గ్యాస్ సిమ్లో ఉంచి మంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉలవలను వేయటం వల్ల gorumitilu మరింత గుల్లగా వస్తాయండి. ఈ 2 గ్లాసుల బియ్యాన్ని ఉలవలను మిక్సీలో వేసి ఇలా మెత్తని పొడి చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకుని మనం ఏ గ్లాసుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుతో 2 గ్లాసులు నీళ్లు పోసుకుని బాగా మరగనివ్వాలి. అంటే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలన్నమాట. నీళ్లు వేడెక్కాక ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని వేసుకుని కలుపుకుని గ్యాస్ సిమ్లో ఉంచి మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. గ్యాస్ కట్టేసి 5 నుండి 10 నిమిషాలు అలా వదిలేస్తే బాగా మగ్గుతుందండి. దీనినే పిండి ఉప్పుకోవడం అని కూడా అంటారు. బాగా మగ్గిన ఈ పిండిని ఒక క్లాత్లో వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా 10 నుండి 15 నిమిషాలు బాగా మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేయటం వల్ల gorumitilu గుల్లగా వస్తాయండి. ఈలోపు పిండి కూడా చల్లారిపోతుంది కాబట్టి దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకుని చేతికి ఆయిల్ రాసుకుని మరొక 5 నుండి 10 నిమిషాలు బాగా మర్దన చేసుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని సిలిండ్రికల్ షేప్లో చేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా గోరుమిటీల షేప్లోకి చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లో ఈ గోరుమిటీలను ఇలా మధ్యలో పట్టుకుని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. గోరుమిటీలను ఆయిల్లో బాగా వేగనివ్వాలి. gorumitilu బాగా వేగిపోతే ఇక బుడగలు రావడం ఆగిపోతాయండి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా కొద్ది కొద్దిగా ఇలాగే ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక అర కేజీ కుంది బెల్లాన్ని తీసుకోవాలి. ముందుగా గిన్నెలోకి ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఈ అర కేజీ బెల్లాన్ని వేసి బెల్లాన్ని కరిగించుకున్నాక తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి.
రెండు వేళ్లతో పట్టుకుని చూస్తే తీగలా రావాలన్నమాట. ఈ తీగ పాకం వచ్చిన వెంటనే ఒక అరకప్పు నువ్వులను కూడా ఇందులో వేసుకుని కలుపుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోరుమిటీలను ఇందులో వేసి అట్లకాడ సహాయంతో నెమ్మదిగా కలుపుకుంటూ పాకం పట్టేలాగా కలుపుకోవాలి. దీన్ని చాలా నెమ్మదిగా సుకుమారంగా కలుపుకోవాలండి, లేదంటే విరిగిపోతాయి. వేడి మీద ఉండగానే ఆయిల్ రాసుకున్న వేరొక ప్లేట్లోకి వీటిని తీసుకుని విడివిడిగా తీసేసుకోవాలి. కొద్ది సమయం పాకం ఆరే వరకు అలా విడివిడిగా ఉంచుకుంటే చక్కగా విరగకుండా నీట్గా వస్తాయండి. ఇక రుచిలో అయితే ఎంత బాగున్నాయోనండి. గుల్లగా నువ్వుల కమ్మదనంతో చాలా చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ గోరుమిటీలను ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన Shauryas Kitchen like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.